ఉద్యోగుల సెలవుల హక్కులకు సంబంధించి రైట్ టు డిస్కనెక్ట్ బిల్తో కొత్త మార్పు. సో భారతదేశంలో ఉద్యోగుల సంక్షేమానికి సంబంధించి మరో ముఖ్యమైన అడుగు వేస్తూ ఎన్సిపి ఎంపీ సుప్రియా సులే లోక్సభలో రైట్ టు డిస్కనెక్ట్ బిల్ 2025 private member బిల్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఈ బిల్లు ప్రధానంగా పని సమయం ముగిసిన తర్వాత సెలవు రోజుల్లో ఉద్యోగులకు ఆఫీసు సంబంధిత ఫోన్ కాల్స్, ఈమెయిల్లు లేదా మెసేజ్లను తిరస్కరించే స్వేచ్ఛను కల్పిస్తుంది. ఆధునిక పని సంస్కృతిలో వర్క్ ఫ్రమ్ బ్యాలెన్స్ లేకపోవడం వల్ల ఉద్యోగులు మానసిక ఒత్తిడికి గురవుతున్నారని, దీన్ని నివారించడానికి చట్టం అవసరమని సుప్రియా సులే పేర్కొన్నారు. ఈ బిల్ ద్వారా ఉద్యోగులు తమ వ్యక్తిగత సమయాన్ని రక్షించుకోవడానికి చట్టపరమైన మద్దతు పొందబోతున్నారు. ఇది భారతదేశంలో మొదటి స్థాయి చట్ట ప్రాతిపదికన పరిగణించబడుతుంది. ఈ బిల్లులోని ముఖ్య ప్రతిపాదనలు ఉద్యోగుల రోజువారీ జీవితాన్ని మెరుగుపరచడంపై దృష్టి సారిస్తాయి. పనివేళలు ముగిసిన తర్వాత ఆఫీస్ నుంచి వచ్చే ఏదైనా కమ్యూనికేషన్ ఉద్యోగులు స్వేచ్ఛగా ఇగ్నోర్ చేయవచ్చని, దీనికి ఎలాంటి పనిగా లేదా శిక్షా చర్యలు తప్పనిసరి కాదని స్పష్టం చేసింది. ముఖ్యంగా సెలవు రోజులు, ఈ వీకెండ్లు లేదా వ్యక్తిగత సంఘటనల సమయంలో ఈ హక్కు పూర్తిగా వర్తిస్తుందని బిల్ పేర్కొంటుంది. ఇలాంటి చట్టాలు ఇప్పటికే ఫ్రాన్స్, జర్మనీ వంటి యూరోపియన్ దేశాల్లో అమల్లో ఉన్నాయని మరియు భారతదేశంలో కూడా డిజిటల్ యుగంలో ఇది అత్యవసరమని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఈ మార్పు ఉద్యోగుల మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరచడమే కాకుండా ప్రొడక్టివిటీని కూడా పెంచుతుందని అభిప్రాయం.